ఇంట్లోనే ఈజీగా క్రిస్మస్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా మరి. ఈ వీడియోలో ఎటువంటి కెమికల్స్ లేకుండా ఎండు ద్రాక్షని ఇంట్లోనే షాప్లో దొరికే విధంగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా మరి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చాలా అంటే చాలా బాగుంటాయండి. ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే సంవత్సరం అంటే సంవత్సరం పాటు నిలవ ఉంటాయన్నమాట. ఎలా చేసుకోవాలో ఏంటో వీడియోలో చూసేద్దాం. వీడియోలోకి వెళ్ళిపోదాం రండి మరి.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Srilaxmi Creations triple one అండి. ఈరోజు నేను మీకు క్రిస్మస్ని ఎలా తయారు చేసుకోవాలి, ఇంట్లో ఈజీగా నో కెమికల్స్ ఎలా తయారు చేసుకోవాలని నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. చాలా ఈజీగా, ఏమీ అవసరం లేదు, ఒక్క గ్రేప్స్ ఉంటే చాలు మనకి క్రిస్మస్ని అయితే ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలి ఏంటి అనేది వీడియోలో చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళిపోదాం. అలాగే నేను ఇక్కడ ఒక కిలోకి తక్కువగా గ్రేప్స్ అయితే తీసుకుంటున్నాను అనమాట. గ్రేప్స్తోని మనం ఇప్పుడు క్రిస్మస్ని అయితే తయారు చేసుకోబోతున్నాము. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. వీడియో చాలా ఈజీగా ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఒక్కసారి తయారు చేసి పెట్టుకున్నామంటే ఫ్రిడ్జ్లో మనకి బయట కూడా బయట పెట్టుకున్నా కూడా మనకి ఎన్ని సంవత్సరాలు ఎన్ని ఎన్ని సంవత్సరాలు అయినా సరే మనకి పాడయ్యే ప్రసక్తి లేదండి. కరెక్ట్గా మనం తయారు చేసుకుంటే కనుక నిజంగా ఎన్ని సంవత్సరాలు అయినా ఉంటాయన్నమాట. ఇప్పుడు ఎలాగా గ్రేప్స్ మనకి తక్కువ రేటు ఉన్నాయన్నమాట. మనకి కేజీ వచ్చేసి హండ్రెడ్ రూపీసే పడుతుంది. అదే క్రిస్మస్ మనం ఒక పావు కిలో కొనుక్కోవాలంటే హండ్రెడ్ రూపీస్ పడుతుంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే మనం ఈ సమ్మర్ సీజన్లో మనకైతే మనకి ఏప్రిల్ నుంచి మే లోపు మనకి గ్రేప్స్ సీజన్ అయితే ఉంటుంది. ఆ టైంలో మనం గ్రేప్స్ తెచ్చుకొని క్రిస్మస్ని తయారు చేసి పెట్టుకుంటే మనకి సేమియాల్లోని ఏవైనా అన్నిట్లోని కొన్ని కొన్ని వాటిలో క్రిస్మస్ యూజ్ చేస్తూ ఉంటాం కాబట్టి అలాంటి టైంలో మనం ఒకసారి తయారు చేసి పెట్టుకుంటే తక్కువ రేట్లో ఎక్కువ అయితే తయారు చేసుకోవచ్చు. అలాగే పిల్లలు టైంపాస్కి తినడానికి కూడా చాలా బాగుంటాయి. ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేద్దాం. మరి వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. మరి కావాల్సినవి గ్రేప్స్ అండి. నేను ఇక్కడ ఒక కేజీ అయితే తీసుకున్నాను. కేజీ గ్రేప్స్ని కడిగేసి తీసుకున్నాను. వీటిని ముచ్చుకులు అయితే సపరేట్ చేసేయాలన్నమాట. అంటే మనం వీటిని సపరేట్ సపరేట్గా తీసి పెట్టుకోవాలి. అలా అయితే తీసి పెట్టుకుందాం. ఈ గ్రేప్స్ని మనం సపరేట్ చేసుకోవాలి అంటే ఇలా తీసి పెట్టుకోవాలండి. విడివిడిగా తీసి అన్నిటిని కడిగేసి పెట్టేశాను ఆల్రెడీ నేను గ్రేప్స్ అన్నిటిని. వీటిని ఇలా తీసి అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది మొత్తాన్ని అండి. మొత్తాన్ని ఇలా తీసేసుకొని రెండే రెండు ప్రాసెస్ అండి. టూ ప్రాసెస్లో మనం ఈజీగా క్రిస్మస్ని అయితే తయారు చేసేసుకోవచ్చు. మంచిగా పొడవుగా తీయగా ఉన్న కాయలు తీసుకోండి. కాయల్ని మనం గ్రేప్స్ని ఐడెంటిఫై చేసేటప్పుడు ఇలా పొడవుగా ఉంటే అవి స్వీట్ ఎక్కువైతే ఉంటాయి. రౌండ్గా ఉండేవి కొన్ని తీయగా ఉంటాయి, కొన్ని పుల్లగా ఉంటాయి అన్నమాట. అలాంటప్పుడు మాత్రమే మనకి క్రిస్మస్ అనేది టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ మనం ఇలా పొడవుగా ఉన్న కాయల్ని ఎంచుకోవాలన్నమాట క్రిస్మస్ కోసం మనం. అప్పుడు ఇవి స్వీట్ కూడా చాలా బాగుంటాయి. పొట్టిగా ఉన్న కాయలు పుల్లగా ఉంటాయి. అవి ఎట్టి పరిస్థితుల్లో తీసుకోవద్దు. అవి మనకి క్రిస్మస్ పళ్ళకైతే సరిపోదనమాట. పులుపు వచ్చేస్తాయి క్రిస్మస్. మనం పావు కిలో క్రిస్మస్ కొనాలంటే పావు కేజీ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అయితే పడుతుంది మార్కెట్లో మనకి. ఒక కిలో గ్రేప్స్ తెచ్చుకొని చేసుకున్నాం అనుకోండి, తక్కువగా తినేవాళ్ళు వాళ్ళు తినేదాన్ని బట్టి ఎక్కువ రోజులు అయితే వస్తాయి. నో కెమికల్స్తో చేస్తాం కాబట్టి పిల్లలకి టైంపాస్గా స్నాక్ బాక్స్లో సరదాగా తినడానికైతే ఇవ్వచ్చు. మొత్తాన్ని రిమూవ్ చేసి పెట్టుకోవాలి ముందుగానే.
చాలా ఈజీ అండి, చిన్న పిల్లలు కూడా చేసేయగలుగుతారు. అంత ఈజీ ప్రాసెస్, ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎటువంటి కెమికల్స్ వాడకుండా చేసుకుంటాం కాబట్టి ప్రతి ఒక్కరూ తినొచ్చు. ప్రెగ్నెంట్ లేడీస్ కూడా తినొచ్చండి, ఎందుకంటే ద్రాక్ష పళ్ళు వాళ్ళు తింటారు కాబట్టి ఏం ప్రాబ్లం లేదు. ఇందులో ఎటువంటివి యూజ్ చేయం కాబట్టి వాళ్ళు కూడా తినొచ్చు. కానీ బయట చేసే క్రిస్మస్లోని ఏం యూజ్ చేస్తారనేది మనకు తెలియదు కదాలండి. మనం ఇలా తయారు చేసి పెట్టుకున్నామంటే సరిపోతుంది. వీటిని అన్నిటినీ ఇలా ముచ్చుకులు తొలగించేసుకోవాలన్నమాట. అన్నిటినీ సేమ్గా చేసేసుకోవాలి. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మీకు ప్రాసెస్ అంతా అర్థమవుతుందండి. స్కిప్ చేస్తే మాత్రం అర్థం అవ్వదు. ఎందుకంటే ఇప్పుడు మనకి సీజను, అలాగే తక్కువ రేట్లో ఉన్నాయన్నమాట. మనకి గ్రేప్స్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ పడుతుంది. మేమున్న ప్లేస్లో హండ్రెడ్ రూపీస్ కిలో పడుతుంది. సిటీ అనుకోండి డెబ్బై ఎనభై రూపాయలకే మనకి కేజీ అనేది వచ్చేస్తుంది. ఒక రెండు కిలోలు తెచ్చుకొని ఇలా చేసి పెట్టుకుంటే మనం రెండు మూడు సంవత్సరాలు అయినా కూడా ఎక్కడా పాడవకుండా ఉంటాయి. ఇలా తీసి పెట్టుకోవాలి. ఇలా తీసి పెట్టుకున్న తర్వాత ప్రాసెస్ అయితే చూపిస్తాను మీకు. ఒక గిన్నె తీసుకొని గిన్నెలోకి మంచినీళ్ళ వాటర్ అయితే తీసుకోవాలి. మనం తాగే వాటర్ని తీసుకొని స్టవ్ ఆన్ చేసేసుకుందాం. స్టవ్ ఆన్ చేసేసుకొని మనం తీసి పెట్టుకున్న గ్రేప్స్ని అయితే ఈ వాటర్లో వేసుకోవాలి. చూడండి ఎంత ఈజీ ప్రాసెస్ కదా మన క్రిస్మస్ ఇంట్లో తయారు చేసుకోవాలంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అందుకే పిల్లలైనా సరే చేసుకోవచ్చు అని చెప్తున్నాను అనమాట. వీటిని ఇలా వేసేసుకోవాలి. ఒక థర్టీ పర్సెంట్ బాయిల్ అవ్వాలండి వాటర్. అప్పుడు మనకి ఈ గ్రీన్ కలర్ ఉన్న గ్రేప్స్ మనకి కలర్ అయితే చేంజ్ అవుతాయి, కలర్ చేంజ్ అవుతాయి. అప్పుడు మనం వీటిని తీసి ఎండలో ఎండబెట్టుకుంటే ఒక టూ డేస్ మనకి క్రిస్మస్ రెడీ అయిపోతాయి అన్నమాట. ఎటువంటి కెమికల్స్ని ఇక్కడ మనం యాడ్ చేయట్లేదు. వాళ్ళు ఎలా చేస్తారో మనకి తెలియదు, ఏ నీటిలో ఉడకబెడతారో కూడా మనకి తెలియదు. ఇలా మనం చేసుకున్నాం అనుకోండి చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. ఇప్పుడైతే వీటిని ఉడికించుకోవాలి. ప్రస్తుతానికి ఒక ఐదు నిమిషాల తర్వాత మనకి కాయలు అనేది కలర్ అనేది చేంజ్ అవుతాయండి. అంటే మన గ్రీన్ కలర్లో ఉన్న కాయలు వచ్చేసి ఈ కలర్లో అయితే వస్తాయన్నమాట. ఇంకా మనం ఒక ఐదు పది నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. కింద నుంచి ఒకసారి కలిపి ఉడికించుకోవాలి. ఇందులో ఎటువంటి అవి వేసే అవసరం లేదనమాట. ఈజీగా తయారు చేసుకోవచ్చు అని మీకు ముందే చెప్పాను కదా. చాలా బాగా వస్తాయి, అసలు షాప్లోంచి తెచ్చుకున్నట్టే ఉంటాయండి క్రిస్మస్ అయితే. ఎవరైనా తయారు చేసుకోగలుగుతారు ఈజీగా. మనకి ఎలాగా ఇప్పుడు సీజన్ కాబట్టి తక్కువ రేట్లో దొరుకుతాయి గ్రేప్స్. ఇలా ఒకసారి చేసి పెట్టుకుంటే మనం ఎప్పటికైనా స్టోర్ ఉంటాయి అన్నమాట. ఒక ఐదు పది నిమిషాలు ఇలాగే ఉడికించుకోవాలి.
ఇంకా ఈ కలర్ ఇంకా చేంజ్ అవ్వాలి, ఇంకో కొంచెం కలర్ అనేది ఉడికినట్టు మనకి తెలుస్తుంది కదా కాయ అనేది, అలా రావాలి. అప్పుడు మనం వీటిని స్టవ్ ఆఫ్ చేసేసి దింపేసుకోవచ్చు. ఇంకా మనం ఎండలో ఎండబెట్టుకోవడమే అనమాట. ఎటువంటి టైము మనకి ఇక్కడ మనం అటు ఇటు పని చేస్తూ కూడా వీటిని చేసుకోవచ్చు, పెద్ద పనే ఉండదు, ఈజీగా చేసేసుకోవచ్చు మనము క్రిస్మస్ని. నేను లాస్ట్ ఇయర్ చేశానండి, అవి అయిపోయినాయి. పిల్లలు టైంపాస్కి బాక్స్లో వేసుకెళ్ళి తినేసారు, అయిపోయినాయి అనమాట. నేను ప్రతి సంవత్సరం క్రిస్మస్ని ఇంట్లోనే తయారు చేస్తాను. ఈజీ ప్రాసెస్ కదా, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మనకి బాయిల్ అవ్వాలి. ఆ బాయిల్ అవ్వడం వల్ల కాయ అనేది మెత్తబడి ఎండలో వేసినప్పుడు దగ్గరగా ఇలా నొక్కుకున్నట్టు వస్తుంది అనమాట. వీడియోస్ చాలామంది చూస్తున్నారు, దగ్గర దగ్గరగా ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ చూస్తున్నారు. కానీ లైక్ ఒక ఫైవ్ మెంబర్సే కొడుతున్నారండి. లైక్ కొట్టండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. వీడియో చూశాక మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. మీకు వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ షేర్ చేయండి, ఎందుకంటే మాకు కూడా చాలా యూజ్ అవుతుంది. చాలా కష్టపడే వీడియోస్ చేస్తాము, ఏదో ఇది ఉడకబెట్టేసాము అన్నట్టు కాదు. ఈ వీడియోని ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేసి థంబ్నెయిల్ వేయాలంటే ఒక వన్ టూ అవర్స్ ఈజీగా పడుతుంది. మా కష్టాన్ని మీరు గుర్తించి లైక్ చేస్తే మేము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ప్లీజ్ అండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకురావాలని మాకు చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది అనమాట. మీరు చేసే కొద్దీ మీరు లైక్ చేస్తుంటే మాకు ఇంట్రెస్ట్ అనేది పెరుగుతూ ఉంటుంది. లైకే కదండి, దానివల్ల మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. అంటే మీ దగ్గర అమౌంట్ ఖర్చు అవ్వదు, కామెంట్ చేయడం వల్ల అమౌంట్ ఖర్చు అవ్వదు, ఏం ఖర్చు అవ్వదు కదా. అలాంటప్పుడు ఒక చిన్న లైక్ అనమాట, మమ్మల్ని ఒక స్టేజ్కి నిలబెట్టేది ఆ లైకే ఉండొచ్చు, చెప్పలేము. నలుగురు కలిసి చెయ్యేస్తేనే కదా ఏదైనా ముందుకు వెళుతుంది. అలాగే పది మంది చూసినప్పుడు పది మంది లైక్ కొట్టి షేర్ చేసి కామెంట్ చేస్తేనే కదా మేము కూడా ముందుకు వెళ్ళగలుగుతాము. ఇలా ఉడకబెట్టుకోవాలండి. మీకు చూపిస్తాను దగ్గర నుంచి. ఇదిగోండి, ఇందాకటికి ఇప్పటికి మనకి చాలా కలర్ అయితే చేంజ్ అయిపోయింది కదా. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని అయితే దింపేసుకోవచ్చు. దింపేసుకొని వాటర్ లేకుండా కొద్దిసేపు స్ట్రైనర్లో వేసి పెట్టుకొని తర్వాత మనము ఎండలో అయితే పెట్టేసుకోవచ్చు అనమాట. చూడండి, కలర్ అనేది గ్రీన్ కలర్ నుంచి వేరే ఈ కలర్కి అయితే వచ్చేసినాయి. ఈ కలర్ వస్తే సరిపోతుంది. మనం ఇంకా స్టవ్ కట్టేసేసి వీటిని అయితే తీసేసుకుందాం. ఒక ప్లేట్లోకి తీసేసుకుంటే మనం డైరెక్ట్గా ఎండబెట్టేసుకోవచ్చు. నేను ఇక్కడ పళ్ళెం తీసుకుంటున్నాను. పళ్ళెంలో అయితే ఈజీగా ఎలాగా మన దగ్గర ఎక్కువ లేవు, వన్ కేజీ కాబట్టి ఇలా ఎండబెట్టేసుకోవచ్చు. మనం ఏం చేయాలంటే వాటర్ లేకుండా తీసేసేసుకొని డైరెక్ట్గా ఎండలో అయితే పెట్టేసుకోవచ్చు అనమాట. వీటిని చల్లార్చిన పని కానీ అలాంటిది ఏమీ ఉండదు.
లేదు మనకి టెర్రస్ పైన మంచిగా అవైలబుల్ ఉంది ఎండబెట్టుకోవడానికి అనుకుంటే మాత్రం మనం టెర్రస్ పైన మంచిగా కవర్ వేసేసి కవర్ మీద ఎండబెట్టుకోవచ్చండి. కానీ నేనుండేది కింద కాబట్టి అలాంటి ఫెసిలిటీ నా దగ్గర అయితే లేదు. ఇలా ఎండబెట్టి తీసేసినవి బయట ఒక చైర్ కానీ ఏదన్నా వేసి ఎండలో అయితే పెట్టేస్తాను గేట్ దగ్గర. ఒక టూ డేస్ పడుతుంది. ఎండ బాగా ఉంటే కనుక వన్ డేలో ఎండిపోతాయి, సాయంత్రానికే ఎండిపోతాయి, మన క్రిస్మస్లోకి వచ్చేస్తాయి అనమాట. ఎండ మీడియంగా అటు ఇటు కొంచెం లైట్గా అటు ఇటు ఉందనుకోండి, మనకు ఒక టూ డేస్ అయితే పడుతుంది గ్రేప్స్ మనకి క్రిస్మస్ కావడానికి. ఇందులో మనం ఎటువంటి కెమికల్స్ కలపకుండా తయారు చేసుకుంటున్నాం, ఇది మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అనమాట. ఇంకా వాళ్ళు ఎలా తయారు చేస్తారో మనకి తెలియదు కాబట్టి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనమాట. ఇలా చేసుకోండి, ఎందుకంటే ఈజీ కదా, ఎవరైనా చేయొచ్చు, ఈజీగా ఉంది, కష్టపడే పని లేదు, తక్కువ ఖర్చులో ఎక్కువ. ఆడవాళ్ళు ఏం చేస్తారు, తక్కువ ఖర్చులో ఎక్కువ లాభాన్ని అయితే ఆశిస్తూ ఉంటాము. అలాంటప్పుడు ఇలా చేసుకున్నాం అనుకోండి, అమౌంట్ మనకి సేవ్ అయినట్టే కదా. క్రిస్మస్ మనం బయట షాప్లో కొనుక్కుంటే పావు కేజీ హండ్రెడ్ రూపీస్ అయితే అమ్ముతున్నారు. అదే క్రిస్మస్ మనం హండ్రెడ్ రూపీస్ పెడితే కిలో గ్రేప్స్ వస్తాయి. మనం తయారు చేసి పెట్టుకుంటే మనకి నాలుగు వందలు మూడు వందలు అయితే సేవ్ అవుతాయి అన్నమాట మనం తయారు చేసుకుంటే. పోనీ గ్యాస్కి వీటికి ఖర్చు తీసేసినా కూడా ఒక త్రీ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ అయితే మనకి కలిసి వస్తుంది. అలాంటప్పుడు ఇలా చేయడం చాలా ఈజీ. ఇలా అయితే పెట్టేసుకొని ఇంకా ఎండలో పెట్టేసుకుందాం, బయటికి వెళ్దాం రండి మరి. ఇదిగోండి ఇలా ఎండలో అయితే పెట్టుకోవాలన్నమాట. నేను ఇక్కడ గేట్ దగ్గర మాకు ఎండ వస్తుంది, తర్వాత బయట అయితే షిఫ్ట్ చేస్తాను. ఎంత ఎండ ఉంటే అంత తొందరగా ఎండిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకెళ్లాలంటే మాకు మంచిగా ఇంట్రెస్ట్ అనేది పెరుగుతూ ఉంటుంది అనమాట. ఇవైతే ఎండబెట్టేసుకుందాం. ఇంకా ఇంతేనండి వీడియో. నీకు మీ క్రిస్మస్ తయారైన తర్వాత కూడా నేను మళ్ళీ ఒక క్లిప్ని అయితే తీసి యాడ్ చేస్తాను. ఇలా ఎండలో ఉండాలి, ఈజీగా మనకి ఒకదాని మీద ఒకటి పడకుండా ఇలా దూరం దూరంగా ఉంటే సరిపోతుంది. ఓకేనా అండి.
ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ తర్వాత కిస్మిస్ అయితే ఎలా ఉన్నాయండి. ఇవి బాగా ఎండాలి, దగ్గరగా ఎండిపోవాలి. మీకు తెలుసు కదా క్రిస్మస్ ఎలా ఉంటాయో. వీటిని ఒక ఫోర్ అవర్స్ తర్వాత ఇలా ఉంది. ఇది యాడ్ చేశాను మీకు ఈ క్లిప్ అనేది.
ఎండు ద్రాక్ష మూడు రోజుల తర్వాత అయితే ఇలా అయితే ఉన్నాయండి. అంటే ఎండ కొంచెం తక్కువగా ఉండడం వల్ల త్రీ డేస్ అయితే పట్టిందనమాట. అంటే అప్పుడే ఎండ రావడం, అప్పుడే నీడ రావడం వల్ల త్రీ డేస్ పట్టింది. లేదు గట్టిగా మనం సమ్మర్లో తయారు చేసుకున్నట్టయితే వన్ డేలో క్రిస్మస్ అనేది ఎండిపోతాయి అనమాట. ఇలా అయితే వచ్చినాయి చూసారు కదా, ఎంతో ఈజీగా క్రిస్మస్ని ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు, షాప్లో తెచ్చుకునే విధంగానే ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.